పవిత్రాత్మదేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మదేవా, మీ ఫలములతో మీ వరములతో మమ్ము నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన 2వ రోజు ప్రారంభ ప్రార్థన. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యముతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొనుచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమేన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాం. ఓ యేసుక్రీస్తు ప్రభువా, మేం చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి. మా పూర్వీకులు చేసిన పాపములకు కూడా మాకు మన్నింపు దయచేయండి. మా పాప శాపములను తొలగించండి ప్రభువా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి నూతనీకరించండి. మీ పరిశుద్ధ ఆత్మశక్తితో మమ్మల్ని నింపి మమ్మల్ని నడపండి. మా ఈ ప్రార్థన యేసు ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగుగాక. రెండవ రోజు పవిత్రాత్మ ఫలమైన ఆనందం గురించి ధ్యానిద్దాం. బైబిల్లో గమనించినట్లయితే నెహెమ్యా 8వ అధ్యాయము 10వ వచనంలో ప్రభువు ఇట్లా చెప్తూ ఉన్నారు: ప్రభువు మీకు ప్రసాదించిన ఆనందమే మీకు శక్తి, దుఃఖింపకుడు అని చెప్పి ప్రభు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా యోహాను 15వ అధ్యాయము 11వ వచనము గమనించినట్లయితే క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు, నా ఆనందము మీ యందు ఉండవలైననియు మీ ఆనందము పరిపూర్ణము కావలెననియు నేను మీతో ఈ విషయములను చెప్పుచున్నాను అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఆనందం ఎట్లు పరిపూర్ణం అవుతుందని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారంటే, ఆయన చెప్తున్నారు, నా ఆజ్ఞలు పాటించువాడు నా ప్రేమయందు నెలకొని ఉండును, అప్పుడు నా ఆనందము వారి హృదయంలో పరిపూర్ణమవుతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ప్రభువు ఆనందము మన యందు పరిపూర్ణపరచబడాలంటే మనము ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన ప్రేమయందు నెలకొని ఉండాలి. ప్రార్థించడము. పవిత్రాత్మదేవా, నీవు సదా ఆనందమును నింపువాడవు. నీ ఉనికితో మనుషుల హృదయాలు ఉత్సాహంతో నిండిపోతాయి. ఈరోజు నన్ను నీ సంతసపు ఆత్మతో నింపుము. ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి కష్టంలోనూ నీ ప్రేమను గుర్తించి ఆనందంతో జీవించగల శక్తిని నాకివ్వుము. నా ఆనందము ప్రపంచ సంబంధమైన విషయాలపై కాక నీలో నింపిన శాంతి, ప్రేమ మరియు సత్యంపై ఆధారపడినట్లు చేయుము. నేను ఎదుర్కొనే ప్రతి ఒక్కరిని నీ ఆనందాన్ని పంచగలిగేలా నన్ను మార్చుము. పవిత్రాత్మదేవా, మా మీదకి వేంచేసి రండి. నా హృదయాన్ని ఆనందంతో నింపుము. ఆమెన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో ఉపయోగించుకునే విధముగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితము చేయుచున్నాను. ఆమెన్. దేవా, ఆనందంతో నింపు మమ్ము, ఆనందంతో నింపు. దేవా, ఆనందంతో నింపు మమ్ము, ఆనందంతో నింపు. ఆమెన్.